మిథున విషయంలో కిడ్నాప్ చేసింది ఆదిత్య కాదు అని నమ్మించడానికి చాలా తెలివిగా ప్లాన్ చేశాను అనుకుంటాడు ఆదిత్య. కానీ దేవా వేసిన ప్లాన్తో అడ్డంగా దొరికిపోతాడు. మిథునని చూడాలి అన్నట్టు దేవాతో మాట్లాడి మిథున దగ్గరికి వెళ్తూ ఉంటాడా. దానికన్నా ముందు ఈ ఆదిత్య మిథున గురించి ఈ దేవాతో ఏం మాట్లాడతాడు అంటే, నువ్వు చాలా షార్ప్ భయ్యా, అసలు నువ్వు సూపర్, అసలు మిథున కనిపించినందుకు చాలా ప్రశాంతంగా ఉంది, అలాగే నువ్వు మిథునను కాపాడినందుకు చాలా గర్వంగా కూడా ఉంది భయ్యా అన్నట్టు మాట్లాడతాడు. అయితే ఇంతకుముందు ఎప్పుడు గమనించని మార్పుని ఆదిత్యలో గమనించాడు దేవ. ఎందుకైనా మంచిది, ఏ ఒక్కరిని ఈ విషయంలో వదిలిపెట్టడానికి లేదు, ప్రతి ఒక్కరిని అనుమానించాల్సిందే అని అయితే అనుకుంటూ ఇక నేను మిథునతో మాట్లాడతానని చెప్పనిది ఆదిత్య మిథున దగ్గరికి వెళ్తాడా. వెనకలనే దేవా కూడా వస్తాడు. మిథున, నిన్ను చూస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది, కానీ నిన్ను కిడ్నాప్ చేసిన వాడిని మాత్రం నేను బ్రతకనివ్వను, చంపేస్తానని అయితే అంటూ ఉంటే అప్పుడు దేవ వెనకాల నుంచి ఆదిత్య మీద చేయి వేసి, ఆల్రెడీ నేను ప్లాన్ స్టార్ట్ చేశాను, ఆ పనిలోనే ఉన్నాను, ఏ ఒక్కడిని వదిలిపెట్టను, అయినా మిథునని కిడ్నాప్ చేసిన చోట్లో మిథున ఫోటో ఫ్రేమ్ ఉంది, ఆ ఫోటో ఫ్రేమే మిథునని ఎవరు కిడ్నాప్ చేశారో చెప్తుంది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక్కడే తన అవివేకం అనేది తెలుస్తుందన్నమాట. ఈ ఆదిత్య ఖచ్చితంగా ఆ ఫోటో ఫ్రేమ్ అయితే అక్కడి నుంచి తీసేయాలని ఇక చెప్పింది దేవ ఈ ఆదిత్య కదా, ఇంకా ఆ ఫోటో ఫ్రేమ్ అక్కడి నుంచి కనిపించలేదు అంటే ఇంకా ఆదిత్యని ఇదంతా చేయించాడని అయితే కన్ఫర్మ్ చేసుకుంటాడు అనమాట దేవ. ఆ విధంగా ఆదిత్య మిథునని కిడ్నాప్ చేశాడన్న విషయం అయితే తెలుసుకుంటాడు. చాలా తెలివిగా చేశాను అనుకున్నాడు ఆదిత్య, కానీ ఒక్క విషయంలో దొరికిపోయాడు అనమాట దేవాకి.